మనం వెండితెర మీద మనల్ని మెప్పిస్తున్నటువంటి నటీనటులను విపరీతంగా అభిమానిస్తాం. ఇంకొంచెం పరిధులు దాటి ఆరాధించే వాళ్ళు ఉంటారు. అయితే ఈ ప్రాసెస్లో వారు నటించే పాత్రలు వేరు, జీవితంలో వారి అసలు సిసలు నటన వేరు. ఇది పలు సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక వార్త వచ్చింది ఎలిగేషన్ కోణంలో కాదు, కానీ మనం కాస్త విచక్షణ అనేది ఇక్కడ కనబరచాలని స్పష్టమవుతోంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మహేష్ బాబుకి ఈడీ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏమిటి అంటే ఏప్రిల్ ఇరవై ఏడున ఆయన హాజరు కావాలి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సంస్థలైన సురానా డెవలపర్స్, సాయి సూర్య డెవలపర్స్ ఈ రెండు కూడా అనుమానాస్పదమైనటువంటి సంస్థలు. ఈడీ రైడ్స్లో కొన్ని ఆధారాలను సేకరించడం జరిగింది. ఇక్కడ అవకతవకలు జరిగాయన్న అనుమానాలతో దాంతో కొంత డేటా వచ్చింది. ఆ డేటాలో భాగంగా ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలకు మహేష్ బాబు అంబాసిడర్గా ఉన్నారని తేలింది. ఇందులో భాగంగా మహేష్ బాబు సుమారుగా ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు పారితోషికంగా తీసుకున్నారు అని తెలుస్తోంది. ఇందులో రెండున్నర కోట్ల రూపాయలు, రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మనీ లాండరింగ్ ద్వారా, అంటే అక్రమ పద్ధతిలో ఆయన తీసుకున్నట్లుగా ఆధారాలు ఈడీకి దొరికాయి. సో ఊరకనే నిప్పు లేనిదే పొగరాదు అంటారు కదా, Something is fishy. Mahesh Babu చేసినటువంటి ప్రకటనల్ని చూసి ఈ రియల్ ఎస్టేట్ కంపెనీల్లో చాలామంది పెట్టుబడులు పెట్టారు. కాకపోతే ఇది మోసపూరిత కంపెనీ అని తెలిసి ఇప్పుడు నోరెళ్లబెడుతూ ఉన్నారు, లబోదిబోం అంటూ ఉన్నారు. ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయని తెలియక చాలామంది పెట్టుబడులు పెట్టేశారు. ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిల్లో ఉండేటటువంటి ఇలాంటి వ్యక్తులు, మహేష్ బాబు లాంటి వాళ్ళు కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకోకుండా కేవలం వారికి వచ్చే పారితోషికాలను మాత్రమే కౌంట్ చేసుకుంటూ అడ్వర్టైజెస్ చేస్తే వాటిని నమ్మి చాలామంది రాంగ్ స్టెప్స్ చేసే అవకాశం ఉంది కదా. అయితే ఈ రెండు సంస్థల యొక్క అక్రమాలలో మహేష్ బాబుకి ఎలాంటి సంబంధము లేదు, కేవలం మనీ లాండరింగ్ ద్వారా ఒక రెండున్నర కోట్ల రూపాయలు తీసుకున్నట్లుగా ఆధారాలు ఉన్నాయి అనేది ఈడీ చేస్తున్న ఆరోపణ. అందుకనే మహేష్ బాబుకి నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడున హాజరు కావాలని చెప్పేసి ఆదేశించారు. అంతేకాదండి, సినిమా హీరోలు జుబా కేసరి అని చెప్పేసి పొగాకు యాడ్స్, లిక్కర్ యాడ్స్, ఇలా మోరల్ వాల్యూస్ అనేవి మర్చిపోతారేమో. సినిమాల్లో మాత్రమే నీతి కబుర్లు చెప్పి బయటకు వచ్చేసరికి అన్నీ ఏవి డబ్బులు వస్తాయో అవే చేస్తారేమో అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి వాటికి దూరంగా ఉన్నప్పుడే, కొన్ని వాల్యూస్ని పాటించినప్పుడే వాళ్ళు వెండి తెర మీదే కాదు నిజ జీవితంలో కూడా హీరోలు అనిపించుకుంటారు.